మిషన్ వచ్చింది. దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూపించడం కోసం అయితే మీకు చూపిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, దాదాపు అయితే కిందికి మంచిగానే కడిగేస్తుంది. మక్క కోసడానికి అయితే ఇప్పుడు రైతులకు ఏంటంటే మనకు వరి కోసడానికి మిషన్లు ఉన్నాయి. ఇప్పుడు అదేవిధంగా ఈ మక్క కోసడానికి మిషన్ ఉన్నది. బట్ ఏంటంటే వరికున్న మక్కకైతే రేటు విషయంలో మాత్రం చాలా తేడా ఉంది. ఫర్ ఎకరానికి వచ్చి లాస్ట్ ఇయర్ అయితే 5500 ఉండే. ఇప్పుడు మెల్లగా ఇప్పుడు ఈ ఇయర్ అయితే 6000 అయింది. కానీ ఏంటంటే బెటర్ ఆప్షన్ ఏంటంటే మనకు రైతులు ఈజీగా తొందరగా మన వరి ఎలాగైతే మిషన్ ద్వారా కోసుకుంటే తొందరగా అయిపోతుందో అదేవిధంగా ఇది కూడా తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. బట్ ఒక రేటు విషయంలో మాత్రం ఫర్ ఎకరానికి 6000 అంటే అది రేట్ ఎక్కువ. లాస్ట్ ఇయర్ 5500 ఉండేది ఫర్ ఎకరానికి. ఇప్పుడు 6000 అని చెప్తుర్రు. కానీ ఇది ఒకటి కొంచెం రేట్ విషయంలో మాత్రం అది టూ మచ్ అని చెప్పొచ్చు. మిగతా విషయాలకు వస్తే తొందరగా పని అయిపోతుంది. దాదాపు ఒక ఎకరం 20 నుంచి అరగంటలో, లాస్ట్ లీస్ట్ ఒక హాఫ్ అన్ 45 మినిట్స్లో అయితే ఫర్ ఎకరం తొందరగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. బెటర్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు రైతులకైతే ఇది. మళ్ళీ దీన్ని మనం రూటర్ వేసుకుంటే మాత్రం తుక్కు తుక్కు అయ్యే అవకాశం ఉంటుంది. మనకు ఎలాంటి చూడండి ఎంతవరకు కటింగ్ అవుతుందో మీకు అర్థమవుతుంది. చాలా బెటర్ ఆప్షన్ ఇది. రైతు సోదరులకైతే మంచి అవకాశంగా చెప్పచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం చూసుకుంటే ఫ్రెండ్స్, రైతులకు ఇప్పుడు మన కొన్ని సీడ్ కంపెనీలు చూసుకుంటే ప్రజెంట్ అయితే ఫేమస్ అంటే అడ్వాంటా సీడ్ అయితే మన ఇది కూడా అడ్వాంటా అని మనం చూసేచ్చుతా. అది 741 వచ్చి PAS 741 వచ్చి దాదాపు ఇప్పుడు 2500 ఫర్ 4 kgs అంటే ఒక 20 గుంటలకు ఒక బ్యాగ్ పడుతుంది. అది 4 కిలోల బ్యాగ్ ఉంటుంది. అది రేటు విషయంలో మాత్రం అది టూ మచ్గా ఉంది. అదేవిధంగా మక్కకు మద్దతు ధర విషయంలో అయితే ప్రభుత్వం అయితే ప్రస్తుతానికైతే ఈ మక్కలు అయితే కొనట్లేదు. మనం ఇక్కడ స్థానికంగా ఉన్న కోళ్ళ ఫారాల్లో అమ్ముకుంటే తప్ప వేరే ఆప్షన్ అయితే ఏం లేదు. దాదాపుగా 90% రైతులు కోళ్ళ ఫారాలకు అమ్ముతారు. ఇంకోటి ఏంటంటే కోళ్ళ ఫారం యాజమాన్లంతా ఒక సిండికేట్గా ఏర్పడి రేట్ను మాత్రం డౌన్ చేస్తారు. అదొకటి రైతులకు పెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. అలాంటి అదొకటి దురదృష్టకరం అని చెప్పచ్చు. దాదాపు ఏంటంటే ప్రభుత్వం కొని ప్రభుత్వం ద్వారా కోళ్ళ ఫారాలకు కానీ ఇంకా దేనికైనా యూజ్ అయ్యే విధంగా ప్రభుత్వం తీసుకుంటే రైతులకైతే కొంచెం యూజ్గా ఉండేది. ప్రస్తుతానికంటే అలాంటి ఆప్షన్ అయితే లేదు మనకు ఇక్కడ. ఒకవేళ కొంటే ఇప్పుడు మన ఏరియాలో చూసుకుంటే చొప్పదండి మార్కెట్లో తప్ప వేరే మార్కెట్లో పోయే అవకాశం అయితే ఏం లేదు. మనకు ఇక్కడ చొప్పదండి దాదాపు ఇక్కడికి ఒక 30, దాదాపు 25 నుంచి 30 మధ్యలో డిస్టెన్స్ వస్తుంది. అక్కడికి వెళ్ళడం ఇబ్బంది. ఒకవేళ కరీంనగర్కి తీసుకెళ్దామంటే మరి కరీంనగర్లో ఆ సిచ్యువేషన్ ఎలా ఉందో తెలియదు. కానీ స్థానికంగా అంటే మనకు దాదాపు ఇప్పుడు గోపాలరావుపేట మార్కెట్, మనకు ఎక్కడైతే వెల్చాలకు అనుబంధంగా ఉన్న గోపాలరావుపేట మార్కెట్లో ఇట్లా కొంటే తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు. దానికి రైతులకైతే దాదాపు గవర్నమెంట్ రేట్ అయితే 2400 అవుతుంది. మనకు ప్రస్తుతానికైతే ఇక్కడ కోళ్ళ ఫారాలు అయితే వాళ్ళైతే 2000కి తీసుకుంటారు. 2000 అంటే అది మరీ అధ్వానమైన పరిస్థితి. రైతులకైతే ఈ విషయంలో ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు జోక్యం చేసుకొని ఒక సెంటర్ ఏర్పాటు చేయడమా, ఎందుకంటే రైతులకు ఈ విషయంలో ఖచ్చితంగా అవకాశం కల్పించాలి. అదేవిధంగా సీడ్ కంపెనీల విషయంలో వస్తే ఒక నియంత్రణ, రేటు విషయంలో నియంత్రణ వస్తే అవసరం. ఒక కేజీ 2500 అంటే అడ్వాంటా కంపెనీది 741. అదే ఒక క్వింటల్ వడ్ల ధర, మక్కల ధర వస్తే లేని పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి అయితే మనకున్నది. ప్రభుత్వాలు రైతుల పక్షాన ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెట్టుబడి వ్యయంతో ఎక్కువనే పెరిగిపోతుంది కాబట్టి కొంచెం ఆలోచించాలి. ఫ్రెండ్స్, మీరు మక్కను కోసే మిషన్ అయితే మనం చూస్తున్నాం. మనం ఇప్పుడు లైవ్ ద్వారా దాని కటింగ్ ఎలా అవుతుంది, ఏం చేస్తుంది అనేది అయితే మీకు స్పష్టంగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఈజీ, దాదాపుగా మనకు రెండు విధాలుగా బాగుంటే మాత్రం బెటర్ ఆప్షన్ అని చెప్పచ్చు. ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కటింగ్ అయితే. బెటర్ అని చెప్పొచ్చు. తొందరగా మనకు దాదాపు ఒక డిస్టెన్స్ చూస్తున్నాం, ఒక ఎంత డిస్టెన్స్ వెళ్తుంది అనేది దాదాపు మనం ఒక గజం గజంన్నర డిస్టెన్స్లో వెళ్ళే అవకాశం అయితే ఉంది. మనకు తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బెటర్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఈ రేటు విషయంలో కొన్ని విషయాలు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అయితే నేను ప్రభుత్వాన్ని అయితే కైండ్లీ రిక్వెస్ట్ చేస్తున్నా. రేట్ అయితే ఖచ్చితంగా మనకు ప్రభుత్వం పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపు ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఇంకొక విషయంలో ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, చాలామంది ఈ యాసంగి పంటగా ఎక్కువ శాతం మొక్కజొన్న వేస్తున్నారు. దీన్ని కాకుండా తెలంగాణలో ఈ పొద్దుతిరుగుడుకైతే ప్రోత్సహిస్తే మంచిగా ఉండేది. పొద్దుతిరుగుడు మనకేంటంటే ఆయిల్ ఈల్డింగ్ తక్కువ ఉంది కాబట్టి దాని దిశగా ప్రభుత్వం కొంచెం తొందరగా అది చేస్తే మంచిగా ఉండదని అయితే నేను చెప్తున్నా. మక్క కన్నా దీనికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మక్కన్న.
ఎందుకంటే మక్క వద్దు.
మక్కన్న.
ఎందుకంటే మనకు ఈ మన పొద్దుతిరుగుడు వేయడం వల్ల ఏమైందంటే మనకు ఆయిల్ అనేది అయితే మనకు విదేశాల నుంచి అయితే దిగుమతి చేసుకునే అయితే దిగుమతి భారం తగ్గుద్ది. మన ఆయిల్ విషయంలో స్వయం సమృద్ధి సాధించలేకపోతున్నాం కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. ఒక్క నిమిషం మనం చూడండి మిషన్ ఎంత ఫాస్ట్గా పోతుందో మనకు అర్థమవుతుంది. చాలా వేగంగా అయితే మిషన్ అయితే నడుస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు అయితే మనం చూస్తున్నాం కొన్ని కొన్ని ఇక్కడ మొన్న మిస్ అవుతున్నాయో చూస్తే అక్కడక్కడ ఒక్కొక్క కంకి అయితే ఇలా మిస్ అవుతాయి. ఇవి దాదాపుగా ఏంటంటే ప్రతి కొన్ని కొన్ని మిస్ అయినప్పుడు ఏంటంటే రైతులు ఖచ్చితంగా ఒక కైకిలో పెట్టి ఏర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత దాన్ని మళ్ళీ పట్టించే అవకాశం ఉంటుంది. దాదాపు కొన్ని మిషన్ బట్టి ఉంటుంది, కొన్ని ఎక్కువ కావచ్చు, కొన్ని తక్కువ కావచ్చు. ఓవరాల్గా అయితే ఈ వర్క్ అయితే బెటర్ అని చెప్పచ్చు. ఇది ఫ్రెండ్స్ మనం ప్రస్తుతం రైతులకు ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు ఈ మా మక్క మిషన్ చూసుకుంటే. ఫ్రెండ్స్, మనం ఇందాక మాట్లాడినట్టు మనం పొద్దుతిరుగుడు ప్రభుత్వం ఎక్కువ ఏసంగి పంటలు దాదాపు కరెంట్లు అంటే రాగడి నీళ్ళు తప్ప ఈ మక్క వేసే ప్రతి ఒక్క రైతును ఈ పొద్దుతిరుగుడు వైపు అయితే మళ్ళిస్తే బెటర్ అని చెప్తున్నా. ఎందుకంటే దానికి మద్దతు ధర కల్పించి దేశీయ అవసరాలకు తగ్గట్టుగా నూనె గింజలు నూనె ఉత్పత్తిని పెంచడానికి రైతులకు ఈ యొక్క బెటర్ ఆప్షన్ ఇస్తే బాగుండనేది అయితే నా ఆలోచన. ఎప్పుడైతే మనం నూనెలో స్వయం సమృద్ధి దిశగా ఈరోజు ఆయిల్ ఫార్మ్స్ పెడుతున్నాం, కానీ ఈ దిశగా అయితే మనం అడుగులు వేయట్లేదు. చూద్దాం ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ అయితే వర్క్ అయితే దాదాపు దగ్గర పడుతుంది. బెటర్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు.
తొందర తొందరగా మిషన్ అయితే కోయడం జరుగుతుంది. మనకి ఎటు చూసినా ఇంత వేగంగా కోస్తే మాత్రం ఇది బెటర్ అని చెప్పచ్చు ఫ్రెండ్స్. ఈ పక్కనే పత్తి చేను, కొంచెం పత్తి లాభసాటిగా అయితే లేదని చెప్పచ్చు. ఆల్రెడీ ఫ్రెండ్స్ అది లోడ్ అయింది. అది ఏడ వస్తారో చూడాలి. Better opportunity friends. ఇక్కడ ఫ్రెండ్స్ కామెంట్ అయితే చేసిన అందరికి హాయ్. మాది కొంచెం ఓకే ఓకే బ్రో, ఇది ఏమో అర్థం అవ్వట్లేదు నాకు. ఈ సన్లైట్కు డిస్ప్లే మీద కరెక్ట్ ఏర్పడట్లేదు నేమ్స్ అయితే. Sorry for the inconvenience friends. నేనైతే చెప్తున్నా మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు ఈ మిషన్ కోత అయితే. ఇంకొకసారి మీకు లొకేషన్ చూపించే ఇదంతా మనం చూడండి, చుట్టుపక్కల లొకేషన్ ఎంత బాగుందో. బాగుంది ఫ్రెండ్స్ మనకు చుట్టూ ఎటు చూసినా.
చాలా బెటర్ అని చెప్పొచ్చు. మంచిగా కోయడానికి అయితే అనుకూలంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ మన ఎక్స్క్లూజివ్గా మీకోసం ఇప్పటివరకు అయితే మనం మేజ్లో కటింగ్ చేసే మిషన్ అయితే వచ్చింది. దీనికి ఎలా ఉంది, ఎలా బెటర్ ఆప్షన్గా ఉందనే విషయాన్ని మీకు చెప్పడం కోసం అయితే ఈ లైవ్ వీడియో చూసాను, లైవ్ వీడియో పెట్టాను. Thank you so much friends, thank you. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం. Thank you so much friends, bye.